Welcome to జీవన విధానం. నేను మీ సుహాసిని రెడ్డి. మన జీవితంలో ప్రతిరోజు ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. వంటింటి నుంచి బయట వరండా వరకు అన్ని పనులు ఈజీగా చేసుకోవాలంటే కొన్ని టిప్స్ అయితే అవసరం అవుతాయి. మీకోసం కొన్ని టిప్స్. నెంబర్ 1, మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు బకెట్తో వాటర్ తీసుకుంటాం కదా, ఆ వాటర్లోకి ఒక స్పూన్ దాకా పసుపుని అలాగే ఒక స్పూన్ దాకా ఉప్పును వేసుకోవడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే పసుపు మనకి యాంటీబయాటిక్గా, ఉప్పు అనేది జిగట లేకోకుండా ఇంట్లో జిడ్డు మరకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇందులోకి ఒక షాంపూని వేసుకున్నాం అనుకోండి, మంచి సువాసనతో పాటు ఇంట్లో ఈగలు లేదా బొద్దింకలు ఇవన్నీ రాకుండా చాలా చాలా యూజ్ అవుతుంది ఈ షాంపూ అనేది. ఏ షాంపూ అయినా వేసేసుకోండి. ఒక షాంపూని అలాగే ఒక స్పూన్ పసుపుని ఒక స్పూన్ ఉప్పుని వేసేసుకుని వాటర్లో బాగా డిప్ చేసేసి మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా మ్యాప్ని వాటర్లో బాగా ముంచాక వాటర్ లేకోకుండా పిండేసేసుకుని ఇలా ఫ్లోర్ని క్లీన్ చేసుకోవడం వల్ల శుభ్రంగా ఉంటుంది. మంచి స్మెల్తో ఇంట్లో రోజంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, మనం పిండిని జల్లిస్తూ ఉంటాం కదా, ఏదైనా గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ మర పట్టించిన తర్వాత జల్లిస్తూ ఉంటాం. అలా జల్లించేటప్పుడు మనం జల్లెడతో అలా ఇలా అన్నాం అనుకోండి, పిండి అంతా కూడా సైడ్లకు వెళ్ళిపోయి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక బౌల్తో పిండిని తీసుకొని పిండి జల్లెడలో బోర్లించి పిండిని జల్లించడం వల్ల పిండి అనేది మనకి సైడ్స్కి వెళ్ళిపోయి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 3, మనం ఉదయాన్నే ఎన్నో రకాల బ్రేక్ఫాస్ట్లను చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఈ టిప్ను ట్రై చేయండి. మన దగ్గర ఉన్న చిరుధాన్యాలు అంటే రాగులు, సద్దలు, జొన్నలు, కొర్రలు ఇలాంటివన్నీ తీసుకోండి. అలాగే పప్పు దినుసులు అంటే శనగలు, ఉలవలు, పెసలు, అలసందలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకొని అదేనండి పౌడర్ లాగా మన ఇంట్లో స్టోర్ చేసేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చపాతీలు, ఇన్స్టెంట్గా దోశలను వేసుకున్నామంటే ఇంట్లో మంచి బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు అవుతుంది. వెయిట్ లాస్కి ఇది చాలా చాలా యూజ్ అండి. బరువు తగ్గాలని వర్కౌట్లు చేయలేని వాళ్ళకి ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ చిరుధాన్యాల్ని, ఏవి అవైలబుల్గా ఉంటే ఆ పప్పు దినుసుల్ని అన్నిటినీ వేసేసుకొని గ్రైండ్ చేసి పౌడర్ లాగా స్టోర్ చేసేసుకోండి. టిప్ నెంబర్ 4, మనం ఏవైనా వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు కానీ, వెల్లుల్లిపాయలు ఒలిచినప్పుడు కానీ కూరలో అంతా మనకి నల్లగా ఉండిపోతూ ఉంటుంది. క్లీన్ చేసుకోవడానికి అస్సలు అవ్వదు. అలాంటప్పుడు మనం బ్రష్ను పడేసి ఉంటాం కదా, కొన్ని బ్రష్ల్ని త్వరగా పాడైపోయిన తర్వాత తీసేస్తూ ఉంటాం. అలాంటి బ్రష్ల్లో నుంచి ఒక స్మూత్ బ్రష్ని తీసేసుకోండి. ఆ బ్రష్కి కొద్దిగా సోప్ని వేసేసుకొని ఇలా గోళ్ళని క్లీన్ చేసుకున్నామంటే గోళ్ళ లోపల ఉన్న మట్టి, అలాగే మనం వెజిటేబుల్స్ ఏవైనా కట్ చేసినప్పుడు అంటిన మరకలు అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. అలాగే గోళ్ళకు కూడా ఒక మసాజ్ లాగా ఉంటుందన్నమాట. నెయిల్స్కి అప్పుడప్పుడు ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల మనకి నెయిల్స్ మంచిగా పెరుగుతాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 5, మనం వెల్లుల్లిపాయల్ని ఒలవాలంటే చాలా చాలా కష్టపడుతూ ఉంటాం. ఇంతకుముందు చెప్పినట్టుగా మనకి గోళ్ళలో కూడా వెల్లుల్లిపాయలు గుచ్చుకొని చాలా నొప్పిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం గోర్ల సహాయంతోనే ఖచ్చితంగా వెల్లుల్లిపాయల్ని ఒలవలసి ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మనం కష్టపడుకోకుండా వెల్లుల్లిపాయల్ని ఒలిచేయచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా కాస్త ముదురు దగ్గర వెల్లుల్లిపాయని కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుందో. చాలా చాలా ఈజీగా పొట్టు అనేది మనకి రిమూవ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా కూడా మీరు చేతులు రెండింటి మధ్యలో ఈ పాయల్ని వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేశారంటే కూడా పొట్టు ఈజీగా వెళ్ళిపోతుంది. మనం కాస్త కట్ చేసి ఇలా తయారు చేసేసుకోవడమే. టిప్ నెంబర్ 6, ఉల్లిపాయల్ని కట్ చేసేటప్పుడు చాలా మందికి కళ్ళలో నీళ్లు వస్తూ ఉంటాయి. నేను ఆల్మోస్ట్ చాలా మందిని గమనించాను. ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు అందరూ కూడా కళ్ళ వెంబడి నీళ్ళను కారుస్తూ ఉంటారు కదా! అలా ఇబ్బంది పడుకోకుండా మీకోసం ఒక మంచి టిప్ని అయితే తెచ్చాను. దానికోసం మనం నైఫ్, అదేనండి ఉల్లిపాయలు కట్ చేసే నైఫ్కి కొద్దిగా ఆయిల్ని, అదేనండి వంట నూనెని, మన ఇంట్లో ఏది వంట నూనె వాడుతున్నామో ఆ నూనెని అప్లై చేసేసుకొని ఉల్లిపాయలు కట్ చేసామంటే కంట్లో నుంచి ఒక్క చుక్క వాటర్ కూడా రాదు. కావాలంటే ఈ టిప్ను ట్రై చేశాక కామెంట్ చేయండి. ఇలా ఎన్ని ఉల్లిపాయలైనా మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. టిప్ నెంబర్ 7, మనం చపాతీలు చేసేటప్పుడు పొడి పిండిని ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటాం. ఆ పొడి పిండిని చపాతీలు చేసిన తర్వాత మనం బౌల్లోనే అలాగే ఉంచేసాము అనుకోండి, రాత్రిపూట బల్లులు కీటకాలు తిరుగుతూ ఉంటాయి. అలాగే మనం ప్రతిసారి కూడా బౌల్లో నుంచి చేత్తో పిండిని తీసుకుంటూ మనం చపాతీలు ఒత్తుకోవాలి. కానీ ఈ టిప్పును ట్రై చేయండి, చాలా చాలా యూస్ఫుల్. మన దగ్గర పికిల్ కోసం ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి ఏదైనా చిన్న ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని పైన క్యాప్కి చిన్న హోల్స్ పెట్టేయండి ఇలా. తర్వాత పిండిని, అదేనండి మనం పొడి పిండికి తీసుకోవాలనుకున్న పిండిని నింపేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడి పిండిని చల్లుకోవడానికి కానీ ఉప్పును వేసుకోవడానికి కానీ వాడుకున్నారంటే ఈ టిప్ చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 8, మనం పొడి పిండిని ఇలా చల్లుకుంటూ రేకులు ఒత్తుకుంటూ ఉంటాం కదండి. చూడండి సైడ్లకంతా పిండి పడిపోయి మనకి ఫ్లోర్ అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. సరే, ఆ ఫ్లోర్ని మనం ఏదైనా క్లాత్ క్లీన్ చేసుకోవాలనుకుంటే ఆ క్లాత్ అంతా కూడా ఈ పొడి అంటుకొని ఈ క్లాత్ కూడా పాడైపోతుంది. ఖచ్చితంగా మనం వాష్ చేయాల్సిందే. ఇలా మనకి రెండు పనులు డిస్టర్బ్ అవుతాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, రెండు పనులు మనకి ఈజీగా అయిపోతాయి. మనం ఇలా చపాతి పీట కింద ఏదైనా న్యూస్ పేపర్ని పరిచి దానిపైన పీటను పెట్టేసేసుకొని మనం చపాతీలు ఒత్తుకున్నాం అనుకోండి, పొడి పిండి అంతా కూడా ఆ పేపర్ పైన, అదేనండి న్యూస్ పేపర్ పైన పడిపోతుంది. చపాతీలన్నీ అయిపోయిన తర్వాత మనం ఆ పీటని అలా బోర్లింగ్ చేసేసుకుని ఈ పౌడర్ని మనం కావాలంటే మళ్ళీ వాడుకోవచ్చు, లేదా డస్ట్బిన్లకైనా వేసేసుకోవచ్చు. చూడండి ఫ్లోర్ కూడా ఎంత క్లీన్గా ఉందో. ఇక్కడ మనకి రెండు పనులు కూడా ఈజీగా అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం టీ చేస్తూ ఉంటాం కదండి, ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ టీ చేస్తూ ఉంటాం. ఆ టీ పౌడర్ని పడేయకోకుండా ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకొని ఈ టీ అంతా కూడా సైడ్లకు ఉన్నది కూడా అంతా క్లీన్ చేసేసుకోండి. ఇలా వాటర్లో ఈ టీ పౌడర్ కూడా కలిసేలాగా బాగా కలపండి. ఇలా కలిపేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ వాటర్లో అలాగే ఉండనివ్వండి. 15 నిమిషాల తర్వాత ఈ వాటర్ని మనం మొక్కలకి పోసామంటే మొక్కలు మంచి గ్రోత్తో వస్తాయి, మంచిగా పూలు కూడా వస్తాయి. పూలు పూసే చెట్లకు వేసామంటే చాలండి, పూలు చెట్టు నిండుగా వచ్చేస్తాయి. మనకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. మరొక టిప్, మనం పూజా మందిరంలో దీపాలు వెలిగించుకోవడానికి అగ్గిపుల్లలను వెలిగిస్తూ ఉంటాం. ఆ అగ్గిపుల్లల్ని, అలాగే దీపాలు కొండెక్కిన తర్వాత ఒత్తుల్ని, అలాగే అగరబత్తి స్టిక్స్ని అవన్నిటినీ కూడా మనం ఏదైనా ప్లాస్టిక్ బౌల్లోకి వేస్తూ ఉంటాం. ఆ ప్లాస్టిక్కి జిడ్డంతా అంటుకొని మనం శుభ్రం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. కానీ ఇలా కొబ్బరి చిప్పలను తీసుకోండి. మనం ప్రతి వారం టెంకాయ కొట్టిన తర్వాత ఇలాంటి చిప్పలు ఉండిపోతుంటాయి కదా, ఇలాంటి చిప్పలను తీసుకున్నామనుకోండి, అందులో వేసేసామంటే వారానికి ఒకసారి ఈ చిప్పని మనం పడేయచ్చు, లేదా శుభ్రం చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఎందుకంటే ఇది జిడ్డును ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదు.
అంతేకాకుండా మనం ఈ వేస్టేజ్‌తో సహా ఈ చిప్పను పడేసాము అనుకోండి, మనం మరీ ఒక చిప్పని వాడుకోవచ్చు. అంటే ప్రతి వారం కూడా మనం టెంకాయని కొడుతూ ఉంటాం కదా! పూజా మందిరంలో కానీ, టెంపుల్‌లో కానీ, అప్పుడు మన దగ్గర కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి. ప్రతి వారం ఒక కొత్త కొబ్బరి చిప్పను మనం వాడుకోవచ్చు. ఈ టిప్ వల్ల మనకి పని చాలా చాలా తగ్గిపోతుంది. ఖర్చు కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం కొబ్బరిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాం. ఇలా కట్ చేయడం వల్ల గ్రైండ్ చేసుకోవడం చాలా టైం పడుతుంది, మెత్తగా కూడా గ్రైండ్ అయిపోదు. కానీ కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకున్నాం అనుకోండి, మనకు గ్రైండ్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అవుతుంది. అలాగే మనం ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు పైన చల్లుకోవచ్చు, లేదా స్వీట్లు చేసుకునేటప్పుడు పైన చల్లుకోవచ్చు. మనకి టైం కూడా చాలా కలిసి వస్తుంది. అందుకే ఖాళీగా ఉన్న టైంలో ఇలా కొబ్బరినంతా తురిమి ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు మీ అందరికీ చాలా ముఖ్యమైన టిప్ మరొకటి చెప్తున్నానండి. ఇది ప్రతి ఒక్క మహిళకి చాలా చాలా యూజ్ అవుతుంది. మనం మార్నింగ్ లేస్తూనే కిచెన్ని క్లీన్ చేసుకుంటాం. అదేనండి, వంట చేసే గదిలో కిచెన్ ఫ్లోర్ని కానీ లేదా స్టవ్ని కానీ క్లీన్ చేసుకుందే మనం వంటని ప్రారంభించాం. అలాగే వంట అయిపోయిన తర్వాత కూడా మనం స్టవ్ని అలాగే స్టవ్ ఉండే ఫ్లోర్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ప్రతిసారి ఎక్కువ వాటర్ వేసి క్లీన్ చేయాలంటే టైం ఉండదు. ప్రతిరోజు మనం అలా చేయలేం కాబట్టి కొద్దిగా వాటర్ని చిలకరించి క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ఆ వాటర్తో మనకి అంతగా మరకలు ఎల్లవు. అలా కాకుండా ఇలా వాటర్ని తయారు చేసి పెట్టుకొని కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే ఫ్లోర్ మెరిసిపోతూ ఉంటుంది. ఇంటికి ఎవరైనా సడన్ గా వచ్చినా సరే మన కిచెన్ అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈగలు, దోమలు, కీటకాలన్నీ కూడా రాకుండా ఉంటాయి. దీనికోసం ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి. అందులోకి
4 లేదా 5 స్పూన్ల దాకా వెనిగర్‌ని వేసుకోండి. తర్వాత అందులోకి ఒక షాంపూనైతే కట్ చేసి వేసుకోండి. ఏ షాంపూ అయినా వాడుకోండి, అది మీ ఇష్టం. షాంపూని వేసాక బాగా కలపండి. అలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సర్పును వేయండి. సర్పును వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలపండి. ఇలా మంచి నురగ వచ్చి లిక్విడ్ లాగా తయారయ్యేంత వరకు బాగా కలపండి. ఇలా కలిపాక ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. మన దగ్గర వేస్ట్ వాటర్ బాటిల్స్ చాలా ఉంటాయి కదండి. వాటర్ బాటిల్ తీసేసుకొని వాటర్ బాటిల్ మూతకి చిన్న చిన్న హోల్స్ పెట్టండి. ఏదైనా కడ్డీని వేడి చేసామంటే ఇలా హోల్స్ పెట్టుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా కడ్డీని కొద్దిగా వేడి చేస్తే చాలు, మనం హోల్స్‌ని ఈజీగా పెట్టేసేసుకోవచ్చు. చిన్న చిన్న హోల్స్ పెట్టండి, మరి పెద్దగా లేకోకుండా చిన్న సూది పట్టేంత హోల్స్ ఉంటాయి కదండి, అలా హోల్స్‌ని పెట్టేసేసుకొని ఈ వాటర్ బాటిల్‌కి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ సర్పు వాటర్‌ని వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేయండి. చూడండి, ఇలా గట్టిగా బాటిల్‌ని మనం ఫ్రెష్ చేసామంటే వాటర్ అంతా కూడా స్ప్రింకిల్ అవుతుంది. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మనం ఫ్లోర్‌ని కానీ లేదనుకోండి స్టవ్‌ని కానీ క్లీన్ చేసుకున్నామంటే మెరిసిపోతూ ఉంటుంది. మనం ప్రతిసారి కిచెన్‌లోకి వచ్చినప్పుడల్లా మంచి స్మెల్‌తో మనకి కిచెన్ ఆహ్వానం పలుకుతుంది. అప్పుడు మనకి కూడా మంచిగా ఉంటుంది కదండి. కిచెన్ క్లీన్‌గా ఉంటే హౌస్ వైఫ్‌లంతా కూడా హ్యాపీగా ఉంటారు. అలాగే ఇలాంటి వాటర్ బాటిల్‌ని 2, 3 మనం తయారు చేసి పెట్టుకొని టాయిలెట్‌లోను, వాష్‌రూమ్‌లోను పెట్టుకోవచ్చు. టాయిలెట్‌కి వెళ్ళిన ప్రతిసారి కూడా కొద్దిగా ఈ వాటర్‌ని స్ప్రింకిల్ చేసేసుకున్నామంటే చాలు, టాయిలెట్ అంతా కూడా మంచిగా వస్తుంది. మనం వెళ్ళిన ప్రతిసారి కూడా టాయిలెట్ బ్యాడ్ స్మెల్‌తో ఉంటుంది కదా! మనం ఎంత క్లీన్ చేసినా సరే టాయిలెట్ బ్యాడ్ స్మెల్‌తోనే ఉంటుంది. కానీ ఇలాంటి వాటర్‌ని కొద్దిగా స్ప్రింకిల్ చేసామంటే క్లీన్ అయిపోతుంది. అలాగే మంచి స్మెల్‌తో కూడా టాయిలెట్ ఉంటుంది. మరి మీకు ఈ టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో హెల్దీ అండ్ కిచెన్ టిప్స్‌ని కూడా మీకు చాలా చాలా చెప్తాను. మన ఛానల్‌ని ఫాలో అయ్యి లైక్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్‌కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలాంటి టిప్స్‌ని ఫాలో అవుతారు. Thank you for watching.